అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu channel ద్వారా పోతనామాత్యునిచే రచించబడినటువంటి శ్రీమదాంధ్ర మహాభాగవతం సప్తమ స్కంధం ప్రహ్లాద చరిత్రకు సంబంధించినటువంటి పద్యాలు, వాటి యొక్క భావాలు, అలాగే కథాంశాన్ని తెలుసుకుంటూ ఉన్నటువంటి ఈ క్రమంలో మనం 7 విభాగాల ద్వారా చక్కని పద్యాల్ని, వాటి భావాల్ని, అలాగే కథని తెలుసుకున్నాం. ఈ 8వ విభాగంలో మరో చక్కని పద్యాన్ని, కొంత కథాంశాన్ని మనం తెలుసుకుందాం. హిరణ్యకశ్యపుని ఆజ్ఞ ప్రకారం చండామార్కులు ప్రహ్లాదుణ్ణి గురుకులానికి తీసుకెళ్లారు. చదువదగినటువంటి అనేక శాస్త్రాల్ని చదివించారు. విష్ణుభక్తి తత్పరుడైనటువంటి ప్రహ్లాదుడు అవన్నీ కూడా చక్కగా అభ్యసించాడు. వాళ్ళు ఎలా చెబితే అలా చదువుతున్నాడు. అది ఇలా ఇది అలా అని గురువులను ఏమాత్రం ఆక్షేపణ చేయడం లేదు. ఎందుకంటే పూర్వజన్మ సుకృతం వలన ఇంతకు మించిన జ్ఞానాన్ని అప్పటికే పొందాడు. అయినా సరే గురువులు చెప్పేది చాలా చక్కగా వల్లెవేస్తున్నాడు. ఇది మాయా ప్రపంచం అనేటంత బుద్ధి అప్పటికే అతనికి స్థిరపడిపోయింది. సరే, ఇలా కొన్నాళ్ళు గడిచింది. గురువులు ఎంతవరకు చదివించారో, అసలు వీడు ఏం చదివాడో, ఏం తెలుసుకున్నాడో తెలుసుకోవాలి అనిపించింది హిరణ్యకశ్యపుడికి. వెంటనే చారుల్ని పంపించి ప్రహ్లాదుణ్ణి తీసుకురండి, చూడాలనుంది, అసలు ఏం చదువుకున్నాడో ఒకసారి తెలుసుకోవాలి అని చెప్పి కబురు పంపించాడు. వెంటనే చారులు వెళ్ళి, చారులు అంటే తన దగ్గర ఉండేటటువంటి సేవకులు అనమాట, వెళ్ళారు. ప్రహ్లాదుణ్ణి అలాగే గురువుల్ని వెంటబెట్టుకుని తీసుకొచ్చారు. అప్పుడు ప్రహ్లాదుణ్ణి హిరణ్యకశ్యపుడు అడిగాడు, నాయనా ప్రహ్లాద, గురువులు చక్కగా నీకు నేర్పుతున్నారా? జ్ఞానాన్ని ఆర్జించావా? వేదాలు శాస్త్రాలు చదివావా అని అడిగాడు. ప్రహ్లాదుడు జవాబు చెప్తూ ఏమన్నాడంటే, చదివాను నాన్నగారు, ఈ సమస్త విశ్వము కూడా ఆ శ్రీమన్నారాయణుని దివ్యకళామయమే అనేటటువంటి విషయాన్ని నేను తెలుసుకున్నాను, చక్కగా చదివాను, అన్నీ చదువుకున్నాను అని చెప్పాడు. ఎప్పుడైతే శత్రువుని కీర్తించాడో హిరణ్యకశ్యపుడికి విపరీతమైన కోపం వచ్చేసింది. అయినా పిల్లవాడు వెంటనే ఏమంటాడు, నాయనా అసలు ఈ బుద్ధి నీలో కలిగిందా, లేక శత్రువులు ఎవరైనా నీకు నేర్పారా? ఈ విధంగా గురువులే నిన్ను చదివించారా? విష్ణువు మనకి విరోధి, నువ్వు దేవతలను హింసించడము, సిద్ధులను, మునివరులను, యక్ష గంధర్వ కిన్నర కింపురుషాదుల్ని, పక్షి జాతుల్ని నాశనం చేయడము, ఇలాంటి పనులు చేయాలి కానీ హరిగిరి అంటూ అజ్ఞానంలో ఎందుకు పడిపోతావు అని చెప్పి కోప్పడ్డాడు.
అప్పుడు ప్రహ్లాదుడు అంటున్నాడు, తండ్రితో అనకుండా, తండ్రి ఇలా కేకలేసేటప్పటికి భయం వేసింది. అప్పుడు గురువుల వైపు తిరిగి గురువులతో అంటున్నాడనమాట, ఇనుమయస్కాంత సన్నిధి నెట్లు భ్రాంతమగు హృషీకేశు సన్నిధి నా విధమున గరగుచున్నది దైవ యోగమున చేసి బ్రాహ్మణోత్తమ చిత్తంబు భ్రాంతమగుచూ అన్నట్టు. దీని భావం ఏమిటంటే, బ్రాహ్మణోత్తమ అంటే ఓ గురువర్య, అయస్కాంతం సన్నిధిలో ఇనుము ఎలా తిరుగుతూ ఉంటుందో అలాగే నా చిత్తం కూడా, చిత్తము అంటే మనస్సు, దైవయోగం చేత ఆ విష్ణువు సన్నిధిలో అలా తిరుగుతూ కరిగిపోతుంది అని చెప్పాడు. ఇది ఈ పద్యం యొక్క భావం. అప్పుడు గురువులకి భయం వేసింది, అలాగే కోపం కూడా వచ్చింది. ఏమిటి మనం ఇంత నేర్పి ఇక్కడికి తీసుకొస్తే అంతా విష్ణుమయం అంటాడు, నా మనస్సంతా కూడా ఆ విష్ణువు చుట్టూ తిరుగుతోంది అని చెప్తున్నాడు, బాబోయ్ హిరణ్యకశ్యపుడు ఏమంటాడు అని చెప్పి వీళ్ళు భయపడ్డారు. అట్ the same time కోపడ్డారు. అప్పుడు ఆ గురువులు ప్రహ్లాదుడితో ఏమన్నారు, దానికి జవాబుగా ప్రహ్లాదుడేమన్నాడు, హిరణ్యకశ్యపుడు ఎలా స్పందించాడు మొదలైనటువంటి విషయాల్ని మరో వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి పద్యంతో కథాంశాన్ని కొనసాగిస్తూ మరో వీడియోతో మీ ముందుంటాను. Thank you.